హైదరాబాద్ నగరం విశ్వనగరంగా అభివృద్ధి చెందుతోంది. ఇప్పటికే అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు నగరంలో పెట్టుబడులు కూడా పెట్టాయి. నగర అభివృద్ధిపై మరింత ఫోకస్ పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబాబాద్ మూడు సిటీలుగా ఫోర్త్ సిటీగా ఫ్యూచర్ సిటీని నిర్మించి తలపెట్టారు. రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్ ప్రాంతంలో ఈ ఫోర్త్ సిటీ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక ఈ ఫ్యూచర్ సిటీ అభివృద్ధి భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా అక్కడ గ్రీన్ ఫీల్డ్ రహదారిని నిర్మించాలని ప్రభుత్వం డిసైడ్ అయినట్లు తెలిసింది. ఫ్యూచర్ సిటీలో సిల్క్ యూనివర్సిటీతో పాటుగా స్పోర్ట్స్ కాంప్లెక్స్, అంతర్జాతీయ ప్రఖ్యాత సంస్థలు, పరిశ్రమలు పెట్టుబడి పెట్టనున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ రహదారి ఏర్పాటుకు నిర్ణయించారు. భవిష్యత్ ప్రణాళికలు, ట్రాఫిక్ అవసరాలను అనుసరించి కొత్తగా రహదారుల అనుసంధానం కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న ఔటర్ రింగ్ రోడ్ నుంచి శ్రీశైలం నేషనల్ హైవే వరకు 40 కిలోమీటర్ల పొడవున గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. ఇక ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 13 రావిరాల నుంచి కందుకూరు మండలం మీర్ ఖాన్పేట వరకు మొత్తం 6 లైన్ల గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మిస్తున్నట్లు తెలిపింది. భవిష్యత్తులో మీర్ ఖాన్పేట నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఈ రహదారిని అనుసంధానించనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. మహేశ్వరం, కందుకూరు, ఇబ్రహీంపట్నం మండలాల్లోని 21 గ్రామాల గుండా ఈ రహదారిని నిర్మించనున్నారు. ఇక గ్రీన్ఫీల్డ్ రహదారికి సంబంధించిన హెచ్ఎండిఏ ఇప్పటికే రోడ్డు అలైన్మెంట్కు రూపొందించనుంది. ఇక రేవంత్ రెడ్డి సర్కార్ ఆమోదం రాగానే ఈ రహదారి నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిసింది.